సరే, మంచిది. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రము. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఒక జీవములోనికి నడిపించినందుకు దేవునికి వందనాలు. దైవలేఖన గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం చూద్దాం. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, వాక్యము మన జీవితాలకు వెలుగై ఉన్నది. వాక్యము లేని జీవితము ఏ మాత్రమైనను మనం ఫలించలేము. కానీ వాక్యము చేతనే మనము అభివృద్ధి నొందుతాం. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథంలో నుండి యోబు గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదివి సహాయం చేయండి.
ఆయన తన కోపము చేత
ఆయన తన కోపము చేత నా మీద పడి నన్ను చీల్చెను.
నా మీద పడి నన్ను చీల్చెను. ఆయన నా మీద
ఆయన నా మీద పళ్ళు కొరుకుచుండెను.
పండ్లు కొరుకుచుండెను.
చాలు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథములో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఈ యోబు భక్తుడు ఎవరు అని అంటే ప్రియా దేవుని బిడ్డలారా, దేవునిని ఎంతో ప్రేమించిన వాడండి. దేవుణ్ణి ప్రేమించిండు, ఆయన న్యాయ విధులను ఆయన కట్టడలను అనుసరించిండు. యోబుకు శ్రమ వచ్చిన వెంటనే యోబు మాట్లాడుతూ ఉన్నాడు. యోబు తన కుమారులను పోగొట్టుకున్నాడు, కుమార్తెలను పోగొట్టుకున్నాడు, కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, బంధువుల్ని, బంధుమిత్రులను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళ సమస్తాన్ని కూడా పోగొట్టుకొని లేఖన గ్రంథంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, యోబు భక్తుడు విచారము చేత ఉండగా అంటూ ఉన్నాడు. యోబు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తన కోపము చేత ఏం చేసిండట?
నా మీద పడి నన్ను
నా మీద పడి నన్ను చీల్చెను అని మాట్లాడుతూ ఉన్నాడు.
చీల్చెను.
ఎవరి మీద పడి? యోబు భక్తుని మీద ఎవరు పడ్డారు? దేవుని యొక్క ఆలోచన. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, అపవాదికి అప్పచెప్పిన తోడనే యోబు ఏమైపోయిండు? తనకు కలిగిన సర్వ సంపదను పోగొట్టుకున్నాడు. పోగొట్టుకోగానే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వ సంపద పోయింది, బిడ్డలు పోయారు. తన స్నేహితులు ప్రియులైనటువంటి దేవుని బిడ్డల యాలన చేస్తూ ఉన్నారు. తన స్నేహితులు, స్నేహితురాళ్ళు, కుటుంబం కూడా ప్రియులైనటువంటి దేవుని బిడ్డల సమస్త జనులు అవమానపరుస్తూ ఉన్నారని. అవమానపరిచినప్పటికీ కూడా ఆయన కోపము చేత ఉండగా నేనేమీ కూడా చేయలేను, ఆయనకు ఎదురు చెప్పలేను, ఆయనను ఆయనతో నేను వాదన పెట్టుకోవటానికి కూడా అధికారము కలిగిన వాడిని కాను అని మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని కీర్తనకారుడైనటువంటి దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనల గ్రంథములో నుండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ముప్పై ఐదవ అధ్యాయంలో మొదటి వచనాన్ని చదివి సహాయం చేయండి. ఈ దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు, యెహోవా
యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో
నాతో యాజ్యమాడు వారితో
వ్యాజ్యమాడుము, వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో
యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము, కేడెమును డాలును పట్టుకొని నాకు సహాయము
పోరాడుము, కేడమును డాలును పట్టుకొని నాకు సహాయమునకై నాకు సహాయమునకై
నాకు సహాయముకై లేచి నిలువుము.
లేచి నిలువుము.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు వచ్చి నిలవాలి? మనుషులు నిలుస్తారా? మనుషులు మాట్లాడగలరా? మనుషులు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మన శ్రమల యందును, బాధల యందును, ఇరుకుల యందును, ఇబ్బందుల యందును, అవమానాల యందును, నీ శత్రువులు నిన్ను తరుముతూ ఉండగా, నీ శత్రువులు నిన్ను అవమానపరుస్తూ ఉండగా, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను ఆదుకునేవారు మనుషులు లేరు. కానీ దావీదు దేవునికి మనవి చేస్తా ఉన్నాడు. భక్తుడైనటువంటి దావీదు గారు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా దేవునికి మనవి చేస్తా ఉన్నాడు. ఏమని మనవి చేస్తూ ఉన్నాడు అంటే, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, నా శత్రువులు నన్ను తరుముతూ ఉండగా వారిని ఏం చేయాలి? నువ్వు ఏటవై డాలువై నువ్వు ఉండి వారిని తరవగలిగిన వాడు నీవయ్యా. మనుషులమైన మేము ఏ మాత్రము కూడా పనికిరాని వారము, మనుషులను మేము జయించలేము. నీ మాట చేత, నీ శక్తి చేత, నీ బలము చేత నువ్వు జయించగలవనని దేవునికి మనవి చేస్తా ఉన్నాడు. మనమైతే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాము అని అంటే, బాధ వచ్చినప్పుడు మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం, శ్రమలు వచ్చినప్పుడు స్నేహితుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం, ఇరుకులు వచ్చినప్పుడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా బంధువుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం. ఎవరైనా ఏదైనా ఒక మాట మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ లోకము నీ వైపును లేకపోతే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా నీ వైపున ఉన్నటువంటి మనుషుల వైపును చూస్తూ ఉంటావేమో. కానీ ఇక్కడ దావీదు మాట్లాడుతూ ఉన్నది, అయ్యా నీవు మనుషుల వైపున మనుషుల కొరకు నన్ను పంపించి ఉన్నావు, ఈ రాజ్యమును రక్షించడానికి నన్ను రాజుగా నిలబెట్టుకున్నావు. నన్ను రాజుగా నిలబెట్టుకొని నువ్వు నన్ను ఆశ్రయిస్తున్నటువంటి ఆశ్రయమును బట్టి అయ్యా, నీవు నన్ను ఆదుకోకపోతే, నువ్వు ఈటవు కాకపోతే, డాలువు కాకపోతే, నీవు నన్ను రక్షించకపోతే నన్ను ఎవరు రక్షిస్తారు అనేసి నన్ను దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. మనమైతే శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు ఏమి దేవుడు అండి, ఎవరండి దేవుడు, చూడండి శత్రువులు తరుగుతూ ఉన్నారు, నాకు అన్న లేరండి, తమ్ముడు లేడండి, అక్క లేరండి, చెల్లెలు లేరండి, నా స్నేహితులు నన్ను తరుముతూ ఉన్నారు, ఎవరు నన్ను ఆదుకునేవారు లేరని దేవుని మీద కూడా అసూయ పడేటటువంటి మనసు మనలో ఉంటూ ఉంటది. ఇక్కడ దావీదు మహారాజును బట్టి మనం నేర్చుకోవాల్సినది ఏంటి అని అంటే, దేవుని కొనియాడాలి, దేవుణ్ణి అడగాలి. ఇదిగో ప్రభువా, నా యొక్క శత్రువుని అనసాలంటే నీవు తప్పితే మనుషులు అనసగలరండి? మనుషులు మార్చలేరు. ఒక శత్రువుని మార్చాలంటే మనుషులు మార్చలేరు. ఒక శత్రువుని జయించాలంటే మనుషులు జయించలేరు. అందుకని అంటా ఉంటాడు. ఇంకొక మాటను చదవన్న మాటలోని రెండో వచనాన్ని చదవండి. దావీదు రాసిన కీర్తన గ్రంథంలో నుండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ముప్పై మూడవ ముప్పై ఐదవ అధ్యాయంలోని ఆ రెండవ వచనాన్ని చదవండి.
కేడమును డాలును పట్టుకొని నాకు సహాయమునకు
కేడమును డాలును పట్టుకొని నాకు సహాయమునకు లేచి నిలువము.
లేచి నిలువుము. ఈట దూసి ఈట దూసి నన్ను తరుము వారిని
ఆ ఈట దూసి నన్ను తరుము వారిని అడ్డగింపము.
అడ్డగింపుము.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరిని తరిమే వారిని అడ్డగించాలి? దావీదును తరుము వారిని అడ్డగించుము. ఇప్పుడు నిన్ను తరుము వారికి ఏం చేయాలి? నువ్వు నువ్వు అడ్డం తిరిగి తాగుతారా? మనం తరిమే వాళ్ళని చూస్తే మనం అడ్డం తిరిగి తాగుతారా? మనం అడ్డం తిరిగి తాగరండి. మన బలాన్ని చూసి ఆగరు, మనకున్నటువంటి ధనాన్ని చూసి ఆగరు, మనకున్నటువంటి మంది బలగాన్ని చూసి ఎవరు కూడా ఆగరు. కానీ దేనిని చూసి ఆగగలరు అని అంటే దేవుణ్ణి చూసినప్పుడు ఆగగలరు. దేవుని యొక్క గద్దింపును చూసి ఆగగలరు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, బిలాము అనుకున్నాడు కదా, నాకు దేవుని శక్తి ఉంది, మనుషుల బలం ఉంది, నాకు ఎంతో అంగ అంగభంగం ఉంది, రాజు నా వైపు ఉన్నాడు, నేను ఏమైనా చేయగలను అని చెప్పేశారని అనుకుంటున్నటువంటి సమయంలో గాడిద చేత మాట్లాడిన వాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరి చేత మాట్లాడిన వాడు? గాడిద చేత మాట్లాడిన వాడు దేవుడు. ఈనాడు నీతో నాతో మాట్లాడాలి అని అంటే ఎవరు మాట్లాడాలి అని అంటే దేవుడు మాట్లాడాలి. నీ శత్రువును గూర్చి దేవుడు మాట్లాడాలి. నీ అన్నదమ్ములను గూర్చి దేవుడు మాట్లాడాలి. కుటుంబంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డరా, ప్రతి వారు నాకు శ్రమ ఉంది, శోధన ఉంది, ఇబ్బందులున్నాయి, అవమానాలున్నాయి, నిందలున్నాయి. దావీదు ప్రియులైనటువంటి దేవుని బిడ్డరా దేవుని చేతనే జయించగలిగిండండి. మనుషుని చేత జయించగలిగిండా? అందుకని దావీదు అంటూ ఉన్నాడు, మూడవ వచనంలో చదవండి, ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని.
నా నా ప్రాణము తీయగోరు వారికి
నా ప్రాణము తీయగోరు వారిని సిగ్గును అవమానమును కలుగునుగాక అనెను.
సిగ్గును అవమానము కలుగునుగాక.
ఆ
నాకు కీడు చేయని ఆలోచించువారు
నాకు కీడు చేయని ఆలోచించు వారు వెనకకు మరలింపబడి లజ్జపడుదురుగాక.
వెనుకకు మళ్ళింపబడి లజ్జపడుదురుగాక.
ఆమేన్, హల్లెలూయా. ఏం చేస్తే లజ్జ పడతారు? ప్రార్థన కావాలి. ఏం చేయాలి? కన్నీరు ఇడవాలి. విసారము చేత కన్నీరు ఇడవాలి. ఇదిగో నా శత్రువును నా మీదకు పంపించిన దేవా, నా శత్రువు నన్ను చూసి సిగ్గుపడాలి, నా ప్రాణము తీయ చూసిన వారిని ఏం చేయమంటాడు? వెనకకి మరలించు. ఏం ప్రార్థన చేస్తూ ఉన్నావు? ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నావు? నీ మీదకు శత్రువులు వస్తూ ఉన్నారు, శత్రువులు నీ మీదకి ఈటలు దూస్తూ ఉన్నారు, శత్రువులు నీ మీదకి పరుగెత్తుకొని వస్తూ ఉన్నారు. వచ్చిన వాడు వెనకకి మరలాలి అని అంటే ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడగకపోతే మనం ఏమాత్రం బాగుపడలేం. దేవుణ్ణి అడగకపోతే మన శత్రువుని అనసలేడు. దేవుణ్ణి అడగకపోతే మన శత్రువుని మరలించలేడు. దేవుణ్ణి అడగకపోతే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మోకాళ్ళు వంచకపోతే, కన్నీరు ఎడవకపోతే, వేదన పడకపోతే, దుఃఖపడకపోతే దేవుడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా శత్రువుని మరలించలేడు. దేవుడు శత్రువును మరలించాలి అంటే వేదన కలిగి ప్రార్థన చేయాలి. దేవుడు శత్రువుని అనసాలి అని అంటే దుఃఖము కలిగి ప్రార్థన చేయాలి. ఏది మన ప్రార్థన? చూడండి, అవమానాలలో, నిందలలో, ఇరుకులలో, ఇబ్బందులలో చిక్కబడుతూ ఉన్నాం. ఒక వ్యక్తిని ఆపదలో ఉండగా ఆదుకునగా ప్రియులైనటువంటి దేవుని బిడ్డరా, ఆ వ్యక్తులంట తిరుగుబాటు చేస్తారంట. పన్నెండవ వచనాన్ని చదవండి, పదకొండవ వచనాన్ని చదవండి. ఇరవై ముప్పై ఐదవ అధ్యాయంలోని పదకొండవ వచనాన్ని.
కూటసాక్షులు లేచున్నారు,
హతసాక్షులు లేచుచున్నారు, ఆ కూట సాక్షులు లేచుచున్నారు,
కూటసాక్షులు లేచున్నారు, కూటసాక్షులు లేచున్నారు. వీరెరుగని తమ గూర్చి
నేను ఎరిగిన సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు.
నన్ను అడుగుచున్నారు. మేలునకు ప్రతిగా నాకు కీడును చేయుచున్నారు.
మేలునకు ప్రతిగా నాకు కీడును చేయుచున్నారు.
నేను దిక్కులేని వాడిని.
నేను దిక్కులేని వాడనైతే వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనె పట్ట కట్టుకొని ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటే.
వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనె పట్ట కట్టుకొని ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకొని.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి కోసం అంటే రోగంతో వచ్చిన, బాధలతో వచ్చిన, ఇరుకులతో వచ్చిన, ఇబ్బందులతో వచ్చిన, అవమానాలతో వచ్చిన, హేళనతో వచ్చిన, అపవాది చేత పీడింపబడుతున్నప్పుడు నువ్వు వచ్చినప్పుడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, నేనేం చేసినా ఉపవాసం ఉండి నీ ప్రాణాన్ని రక్షించి దేవుణ్ణి అడిగి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా నీ కొరకు కన్నీరు కారుస్తే నువ్వేం చేస్తున్నావు? తిరుగుబాటు అండి. తిరుగుబాటు చేసి ఏం చేస్తున్నావు? నేను మేలు చేస్తే నా కీడు చేసి వెళ్ళిపోతున్నావు అంటూ ఉన్నాడు. దైవ గ్రంథంలో వాక్యము మాట్లాడుతూ ఉన్నది. ఇది నా మాట కాదు, ఇది దేవుడు అంటూ ఉన్నటువంటి మాట. ఇది కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఇది. ఇదిగో నేను వారికి మేలు చేసినా కానీ, వారి కోసం నేను ఉపవాసం ఉన్నా కానీ, వారి కోసం నేను గోడ పట్ట కట్టుకున్నా కానీ, వారి కోసం నేను కన్నీరు విడిచినా కానీ, వారి కోసం నేను దుఃఖపడ్డా కానీ, వారి పాపము కోసం దుఃఖపడ్డా కానీ, వారి వ్యాధుల కోసం, వారి ఇరుకుల కోసం, ఇబ్బందుల కోసం నేను కష్టపడి ప్రార్థన చేస్తే కీడు చేయవలనని వారు నా మీదకు నోరు తెరిచి బాహుగా వస్తూ ఉన్నారు. చూడండి, ఈ రోజు ప్రియులైనటువంటి దేవుని బిడ్డ మేలు చేసిన వారికి మేలు చేస్తున్నారా? చేస్తున్నారా? మేలు చేసేవారు లేరండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మేలు చేసేవారు ఉన్నారా? లేరు. చూడండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మేలునకు ప్రతిగా ఏం జరిగిస్తున్నారు? కీడు జరిగిస్తున్నారు. అందుకని దైవలేఖనం అంటూ ఉన్నది, దేవుణ్ణి దావీదు మహారాజు అడుగుతూ ఉన్నాడు, అయ్యా నేను మేలు చేసినా, వారికి ఎంతో కార్యం చేసినా, వారి పట్ల ఎన్నో ప్రార్థనలు చేసినా, నేను గోనె పట్ట కట్టుకొని మురికిలో కూర్చొని వారి కోసం ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా నేను ఎంతో ప్రార్థన చేసినా కానీ వారి యాదులలో వచ్చినప్పుడు వారి కోసం నేను ప్రార్థన చేసినా కానీ మేలు మరిచిపోయి ఏం చేస్తున్నావట? కీడు తలపెడుతూ ఉన్నావు. కీడు తలపెడుతూ ఉంటే ప్రియులైనటువంటి దేవుని బిడ్డ, కీడుకు ప్రతిగా ఏం జరిగింది? మేలు జరిగిద్దా నీకు?
ప్రతి కీడు జరుగుతుంది.
ప్రతి కీడు జరిగిద్దా? ఎవరు కీడు తలపెడుతున్నావు? ప్రార్థన చేసిన వారి కొరకు.